Hello అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫిఫ్టీ టూ. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. జయదేవ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న హాస్పిటల్కి వెళ్ళే దారిలో అటు ఇటు చూస్తూ స్టాప్ స్టాప్ అని హారిక అరవడంతో సడన్ బ్రేక్ వేశాడు డ్రైవర్. ఏంటి డెవిల్, ఏమైంది, ఎందుకలా అరిచావు అడిగింది సింధు. అటువైపు చూడు సింధు, నీకు గుర్తులేదా? లాస్ట్ టైం నువ్వు ఇండియా వచ్చినప్పుడు నన్ను ఒకసారి నువ్వు క్వశ్చన్ చేశావు అంది హారిక. హా yes remembering, but let's go now అంది సింధు. హా అవును, ఇప్పుడే వెళ్తాను, నీకు చెప్పిన మాట నిజం చేసుకుంటాను, ఓన్లీ ఫైవ్ మినిట్స్ అంటూ సింధు హారిక ఏదేదో మాట్లాడుకుంటుంటే అదంతా అర్థం కాక అయోమయంగా వాళ్ళనే చూస్తున్న సంజయ్ని అబ్జర్వ్ చేసి చిన్న నవ్వు నవ్వి కారు దిగి ఎదురుకుండా ఉన్న లైబ్రరీని చూస్తూ అడుగులు వేసింది Harika. Devil, one minute listen అని సింధు పిలుస్తున్నా వినకుండా లైబ్రరీలోకి వెళ్ళిపోయింది. సింధు, చిట్టి ఏం మాట్లాడుతోంది? ఇక్కడ ఎందుకు ఆపమని అలా అరిచింది? తనకి ఉన్నట్లుండి ఏం గుర్తుకు వచ్చింది? అయోమయంగా చూస్తూ అడిగాడు సంజయ్. ఈ లైబ్రరీ అంటే చిట్టికి చాలా ఇష్టం. వీక్లీ వన్స్ ఇక్కడికి వచ్చేది. అట్లీస్ట్ ఒక గంట అయినా సరే ఈ లైబ్రరీలో టైం స్పెండ్ చేసేది. లాస్ట్ టైం నేను ఇండియా వచ్చినప్పుడు డెవిల్తో నేను కూడా ఈ లైబ్రరీకి వచ్చాను. అది బుక్స్ చదువుకుంటోంది, నేనేమో లెటర్ రాస్తున్నాను. నేనేం రాస్తున్నానో చూడాలని చిన్నగా వచ్చి నేను రాస్తున్న లెటర్ లాక్కుంది. అది నేను ఇండియా రాగానే ఒక అబ్బాయిని ఇష్టపడి వాడికి రాస్తున్న లవ్ లెటర్. అంటే సింధు నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? ఆశ్చర్యంగా అడిగాడు సంజయ్. ఆహా, బాయ్ ఫ్రెండ్ కాదు, జస్ట్ చిన్న క్రష్ ఫీల్ కలిగింది, అందుకనే ఆ రోజు అలా లెటర్ రాశాను. ఓకే, ఆ లెటర్లో ఏం రాసావో నేను తెలుసుకోవచ్చా? హాయ్ my dear love, ఒరే బాబు, నేను నిన్ను ప్రేమించిన అమ్మాయిని మాట్లాడుతున్నాను. నువ్వు ఈ లెటర్ చదివి ఆన్సర్ ఇస్తావని ఆశిస్తూ నిన్ను ప్రేమించిన అమ్మాయి. మొదటిసారి నేను చూసినప్పుడు రోడ్డు మీద ఉన్న నీ డొక్కు బండికి కిక్కు కొడుతున్నావు.
అది కొట్టే స్టైల్ చూసి నీకు పడిపోయాను. నువ్వు ఒప్పుకుంటే నీ బండిని మ్యూజియంలో పెట్టి నిన్ను నా మనసులో పెట్టుకుంటాను. ఇట్లు నీ అమర ప్రేమికురాలు సింధు. ఆ లెటర్ అంతా చదివి పక్క పక్క నవ్వుతూ, ఏంటే ఈ లెటర్, ఇలా ఎవరైనా లవ్ లెటర్ రాస్తారా అంటూ నన్ను చూస్తూ తెగ ఎక్కిరించింది. అయినా నేను ఎలా లెటర్ రాస్తే నీకెందుకు, మర్యాదగా నా లెటర్ నాకు ఇచ్చేసేయ్. చేతనైతే నువ్వు ఎవరినైనా లవ్ చేసి ఇంతకన్నా మంచిగా లెటర్ రాసి చూపించు అని ఏదో క్యాజువల్గా అన్నాను. అప్పుడు డెవిల్, ఖచ్చితంగా రాస్తాను, నా మనసుకి అంత బాగా ఎవరైనా నచ్చితే ఇక్కడే కూర్చుని రాస్తాను, ఓకేనా అంది. అప్పుడు ఏదో క్యాజువల్గా అంది అనుకున్నాను. ఆ విషయాన్ని ఇంత సీరియస్గా గుర్తుపెట్టుకుని నిజంగానే నీకు లవ్ లెటర్ రాస్తోంది మా అక్క అంది సింధు సంజయ్ వైపు చూస్తూ. అప్పటికే సింధు చెప్పిన లవ్ లెటర్ విని వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఇబ్బంది పడుతున్న సంజయ్ సింధు ఒక్కసారిగా తన వైపు చూసేసరికి సారీ సారీ సింధు, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అంటూ పకపకా నవ్వేశాడు. ఏంటి బావా నువ్వు కూడా అలా నవ్వుతున్నావు అంటూ చిన్న బుచ్చుకున్నట్లు ఫేస్ పెట్టింది సింధు. సారీ సారీ సింధు, నువ్వు రాసిన లెటర్ గురించి నువ్వు చెప్తూ ఉంటే నవ్వొచ్చింది. అయితే ఇప్పుడు నిజంగా చిట్టి నాకు లవ్ లెటర్ రాస్తుంది అంటావా అన్నాడు సంజయ్ కార్ దిగి సింధుతో సహా లైబ్రరీ వైపు అడుగులు వేస్తూ. అవును, ఖచ్చితంగా మా అక్క నీకోసం లవ్ లెటర్ రాస్తోంది, నాకు తెలుస్తోంది. దాని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇందాక చూశాను కదా. ఓకే, నిన్నొక చిన్న విషయం అడగచ్చా? అడుగు బావా. మరి నీకెవరూ నచ్చలేదా? నీ లైఫ్లో ఇప్పటి వరకు ఎవ్వరూ లేరా? నిజం చెప్పాలంటే కొంతమంది నచ్చారు బావా, మరి కొంతమంది నచ్చలేదు. కానీ ఒకరినొకరం ఎవరూ ఇష్టపడలేదు. మొన్ననే ఒకటితో లండన్లో బ్రేకప్ అయ్యింది, పృథ్వీ అని. నీకు ఆ కథంతా తర్వాత చెప్తానులే అంది సింధు. ఓహో, అయితే ఫైనలీ ఒక మంచి అబ్బాయి కోసం వెయిట్ చేస్తున్నావు. త్వరలోనే నీ మనసును అర్థం చేసుకున్న అబ్బాయి నీ లైఫ్లోకి వస్తాడు. కొంచెం వెయిట్ చేయి సింధు. Thank you బావా, నేను కూడా అతని కోసమే వెయిట్ చేస్తున్నాను. ఎక్కడ ఉన్నాడో నా హీరో అంటూ నవ్వింది సింధు. లైబ్రరీలోకి వస్తున్న సింధు సంజయ్ని చూసి హారిక తాను రాస్తున్న లెటర్ కనిపించకుండా బుక్లో పెట్టి బుక్ చదువుతున్నట్లు యాక్ట్ చేస్తోంది. ఏంటి చిట్టి, నువ్వు బుక్ చదువుతూ ఉంటే మీ చెల్లేంటి నాకు అలా చెప్పింది అన్నాడు సంజయ్. ఏం చెప్పింది అంటూ సింధు వైపు చూసింది హారిక. చెప్పేశావా అన్నట్లు కనుసైగ చేస్తూ. హా చెప్పేశాను డెవిల్, ఇందులో సీక్రెట్ ఏముంది అంది సింధు.
నీ మొహం, అసలు ఎవరైనా అలా డైరెక్ట్గా చెప్పేస్తారా? ఎగ్జైట్మెంట్ మిస్ అయిపోతారు కదా, పదండి వెళ్ళిపోదాం అంది హారిక చిరుకోపంగా సింధు వైపు చూస్తూ. వెళ్ళిపోతున్న సింధు చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుని, హేయ్ చిట్టి, ఇప్పుడేమైంది? నాకు నువ్వు లవ్ లెటర్ రాస్తున్నావు అని తెలిస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతానని చెప్పింది. సింధు చెప్పిన దగ్గర నుంచి నువ్వు ఇచ్చే లెటర్ కోసం పిచ్చగా వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా కోపంగా వెళ్ళిపోతే ఎలా? ప్లీజ్ రాయొచ్చు కదా నా కోసం అన్నాడు సంజయ్ రిక్వెస్ట్గా బ్రతిమలాడుతూ హారిక కళ్ళల్లోకి చూస్తూ. ఓకే, బట్ వన్ కండిషన్, మీ ఇద్దరూ నా దగ్గర ఉండొద్దు, కాస్త దూరంగా ఉండండి ప్లీజ్ అంది హారిక సిగ్గుతో ఎర్రబడ్డ మొహంతో చిన్నగా చిరునవ్వులు చిందిస్తూ. Okay, you can carry on అంటూ హారికకి ఆపోజిట్లో కూర్చుని తన కోసం లెటర్ రాస్తున్న చిట్టి వైపే చూస్తున్నాడు సంజయ్. ఒక్కసారి డెవిల్ని చూడు బావా, ఎంత హ్యాపీగా ఉందో కదా. ఒకవైపు తను తన మనసుకు నచ్చిన వ్యక్తితో ప్రేమలో ఉన్నా అనే ఆనందం, మరొక వైపు చాలా రోజుల తర్వాత వాళ్ళ డాడీని కలుస్తున్నాను అనే సంతోషం డెవిల్ కళ్ళల్లో కనిపిస్తోంది. పైగా మీ ప్రేమ గురించి పెదనాన్నతో మాట్లాడాలి అని కూడా అనుకుంటోంది. కానీ ఈ సంతోషం ఎంతసేపు ఉంటుంది? పెదనాన్న గురించి తెలియగానే తన చిరునవ్వు మాయమైపోతుందేమో భయంగా అనిపిస్తోంది అంది సింధు హారిక వైపు చూస్తూ. నువ్వు చెప్పింది కూడా నిజమే సింధు, కానీ చిట్టి బాధపడుతుందని మనం చెప్పకుండా ఉన్నా రోజు వాళ్ళ డాడీతో మాట్లాడితే కానీ నిద్రపోని చిట్టీకి ఈ విషయం తెలియడానికి ఎంతో సమయం పట్టదు. మనమే తనకి ఈ విషయం చిన్నగా చెప్పాలి. అఫ్కోర్స్ తను చాలా చాలా ఎమోషనల్ అవుతుంది. అలా అని మనం చెప్పకుండా ఉండడం కరెక్ట్ కాదు సింధు అన్నాడు సంజయ్. ఓకే బావా, ఇప్పుడు హాస్పిటల్కే కదా వెళ్తున్నాము, అక్కడ పెదనాన్నని డైరెక్ట్గా చూస్తే షాక్ అవుతుంది. ఇప్పటికైనా తనకి చిన్నగా చెప్తే రైట్ ఏమో అనిపిస్తోంది అంది సింధు. ఇప్పుడు వద్దు సింధు, తను చాలా హ్యాపీ మూడ్లో ఉంది, కాసేపు తనని అలాగే ఉండని, హాస్పిటల్కి వెళ్ళే దారిలో నేనే చెప్తాను అన్నాడు సంజయ్. ఓకే బావా, నీ ఇష్టం. అక్కడ పెదనాన్న కండిషన్ ఎలా ఉందో, ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది కదా, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి మనం అంది సింధు వాల్ క్లాక్ వైపు చూస్తూ. ఇందాకే మా డాడీతో మాట్లాడాను సింధు, ఆయనకు తెలిసిన డాక్టర్స్ అందరూ జయదేవ్ అంకుల్ హెల్త్ కండిషన్ని చెక్ చేస్తున్నారు. మనం అక్కడ ఉన్నా లేకపోయినా ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న జయదేవ్ అంకుల్ హెల్త్ కండిషన్ ఎప్పటికప్పుడు మనకి తెలుస్తూనే ఉంటుంది. సరిగ్గా మనం హాస్పిటల్కి చేరే సమయానికి అంకుల్ రిపోర్ట్స్ అన్నీ వస్తాయి అన్నాడు సంజయ్. తనకి వచ్చిన మెసేజెస్ అన్నిటినీ ఒక్కసారి అబ్జర్వ్ చేసి సింధుకి చూపిస్తూ.
అన్బిలీవబుల్ బావా, మీ డాడీ నిజంగా చాలా గ్రేట్. ఆయన అక్కడెక్కడో ఉన్నా కూడా తన ఫ్రెండ్ హెల్త్ కండిషన్ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఇంతమంది డాక్టర్స్ని పంపించి చాలా కేరింగ్ తీసుకుంటున్నారు. చాలా thanks బావా అంది సింధు. కమాన్ సింధు, thanks ఎందుకు? వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. డాడీ కూడా వైజాగ్ రావడానికి చాలా ట్రై చేస్తున్నారు, కానీ కుదరక ఇలా అక్కడే ఉండి అంకుల్కి ట్రీట్ చేయిస్తున్నారు. నాకు తెలిసి ఇంకొక టూ డేస్లో డాడీ కూడా వైజాగ్ వస్తారు. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు. ఆ మాత్రం ప్రేమ ఒకరి మీద ఒకరికి ఉంటుంది కదా అన్నాడు సంజయ్. హారిక లెటర్ రాసి చేత్తో పట్టుకుని లైబ్రరీ బయటికి వెళ్ళి చుట్టూ చూస్తూ అక్కడెక్కడా రోజెస్ లేకపోవడంతో డైరీ మిల్క్ ఒకటి తీసుకుని తిరిగి లైబ్రరీలోకి వచ్చి సంజయ్ తనని ప్రపోజ్ చేసినట్లే తాను కూడా సంజయ్ ముందు నీల్ డౌన్ వేసి I love you, I love you Santosh అంటూ చిరునవ్వుతో డైరీ మిల్క్తో సహా లవ్ లెటర్ అందించింది చిట్టి. ఏయ్ చిట్టి, ఏంటిది పైకి లే అంటూ చిట్టిని లేపి హగ్ చేసుకున్నాడు సంజయ్. లవ్ you రా, లవ్ you two చిట్టి అంటూ తనకి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటున్నాడు. ఏంట్రా నేను నిన్ను ఇంత ప్రేమగా ప్రపోజ్ చేస్తే నీకేడుపొస్తోందా? ఈ రాక్షసిని ఎట్లారా భరించేది అని ఆలోచిస్తున్నావా అంది హారిక సంజయ్ కళ్ళు తుడుస్తూ. నువ్వు రాక్షసి ఏంటే, నా ఏంజల్వి నువ్వు. నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు ఎంత హ్యాపీగా ఉందో చెప్పలేని చిట్టి. నువ్వు నాకు I love you చెప్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. చాలా సర్ప్రైజ్ ఇచ్చావు నాకు అన్నాడు సంజయ్. సంజయ్ వైపు చూస్తూ, ఎందుకురా అంత ఎమోషనల్ అవుతున్నావు? ఇది సర్ప్రైజ్ ఏంట్రా, నార్మల్గానే చెప్పాను అంతే. సర్ప్రైజ్ ప్లాన్ చేయడం కుదరలేదు, అట్లీస్ట్ ఒక రోజు కూడా ఇవ్వలేకపోతున్నాను అంది హారిక కొంచెం డల్గా ఫేస్ పెట్టి. చిట్టి, ఏంటి అంత డల్గా మాట్లాడుతున్నావు? నువ్వు నాకు నిజంగా సర్ప్రైజ్ ఇచ్చావు. నేను నిన్ను ప్రపోజ్ చేసినప్పుడు I love you అనే ఒక్క మాట నా మనసులో ఉన్న ప్రేమను నీకెలా తెలుపుతుందో అర్థం కాలేదు. కానీ నువ్వు నాకు I love you చెప్తుంటే నాకు తెలుస్తోంది చిట్టి, నీలో కలిగే ఫీలింగ్స్ అన్నీ అర్థమవుతున్నాయి. ఒక అమ్మాయి I love you అని చెప్పింది అంటే తన లైఫ్ మొత్తం ఆ అబ్బాయి మాత్రమే అని అర్థం. ఎంతలాగా నమ్మితే ఇంత పెద్ద డెసిషన్ తీసుకుంటారు అన్నాడు సంజయ్ చిట్టిని తనకి దగ్గరగా తీసుకుని టైట్గా హగ్ చేసుకుంటూ. ఏయ్ వదులు సంజు, లైబ్రరీలో అందరూ ఉన్నారు, మన వైపు ఎలా చూస్తున్నారో చూడు అంటూ సంజయ్ చేతులు చిన్నగానే విడిపించుకుని ముందు లెటర్ చదువు అంది హారిక చిన్న నవ్వు నవ్వుతూ. హారిక సిగ్గుపడుతూ ఉంటే చిన్న నవ్వు నవ్వి ఆ లెటర్ ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేశాడు.
ఎలా రాయాలో తెలియట్లేదు, ఏం రాయాలో తెలియట్లేదు, కానీ ఏదో రాయాలనిపిస్తోంది. నా మనసులో ఉన్న భావాలన్నిటినీ అక్షరాలుగా మార్చాలని అనిపిస్తోంది. కానీ కలం ఒక్క అక్షరం కూడా లిఖించలేకపోతోంది. అంతగా రాయలేనప్పుడు ఎందుకు రాయడం అని నువ్వు అనుకోవచ్చు. నా మనసులో ఉండే ఫీలింగ్స్ అన్నీ నీకు చెప్పడం నాకు చేత కావట్లేదు. నీ ముందు నిలబడి నా మనసులో మాట చెబుదామని అనుకున్నా గొంతు దాటి మాట బయటికి రాదు. నాకే తెలియకుండా నువ్వు ఎప్పుడు నా మనసులోకి వచ్చావో అర్థం కావట్లేదు. నువ్వు పరిచయం అయ్యేంతవరకు నాకు తెలియదు ప్రేమంటే ఇంత బాగుంటుందని. నీకు మనసు ఇచ్చే వరకు తెలియదు నా మనసంతా నువ్వే నిండి ఉన్నావని. నీ ప్రేమలో పడే వరకు తెలియదు నా రాతి గుండె సైతం ప్రేమిస్తుంది అని. నా లైఫ్లో ఇప్పటి వరకు ఏ ఒక్క అబ్బాయితో ఇంత క్లోజ్గా నేను లేను. నీతోనే దెబ్బలాడతాను, నిన్నే తిడతాను, కొడతాను, మళ్ళీ నువ్వే కావాలనిపిస్తుంది. నువ్వు నాతో ఉన్నంతసేపు టైమే తెలియదు. నువ్వు చెప్తూ ఉంటావు కదా చిట్టి నువ్వంటే నాకు చాలా ఇష్టమని. అలా నువ్వు చెప్పినప్పుడు నా హార్ట్ బీట్ నూట ఒకటికి పెరిగిపోతుంది తెలుసా? ఎందుకంటే నాకు కూడా చెప్పాలని అనిపించేది, కానీ చెప్పలేకపోయేదాన్ని. ఏదో తెలియని ఫీలింగ్, మాటల్లో చెప్పలేని భావన, ఒక రకమైన భయం, తడబాటు. ఏది ఏమైనా నువ్వు నాతో ఉంటే నా లైఫ్ అంతా హ్యాపీగా ఉంటానని నాకు అనిపిస్తోంది. అందుకనే నేను ఎప్పటికీ నీ సొంతం. ప్రేమతో రాసిన ఈ ప్రేమలేఖ నా ప్రేమను నీకు తెలియజేస్తుందని ఆశిస్తున్నాను. నీ చిట్టి. చిట్టి, ఎలా రాయాలో తెలియదు అంటూనే ఎంత బాగా రాసావో తెలుసా? చాలా చాలా బాగా రాసావు చిట్టి. సింపుల్గా కొన్ని మాటల్లో నీ మనసు నాకు అర్థమయ్యేలాగా చెప్పావు. నువ్వు నా కోసం ప్రేమగా ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఈ ప్రేమలేఖ. దీనిని చాలా జాగ్రత్తగా దాచుకుంటాను. Thank you చిట్టి అంటూ హారికాని హగ్ చేసుకున్నాడు సంజయ్. ఇద్దరూ ఒకరిని ఒకరు హగ్ చేసుకుని ఫైవ్ మినిట్స్ దాకా కదలకుండా ఉండడంతో సింధు వాళ్ళ దగ్గరికి వచ్చి, హలో హలో లవ్ బర్డ్స్, ఈ లోకంలోకి వస్తారా లేకపోతే మీ ప్రేమ ప్రపంచంలోనే విహరిస్తూ ఉండిపోతారా అంది వాళ్ళిద్దరినీ కొంచెం డిస్టర్బ్ చేస్తూ. సింధు మాటలకి ఈ లోకంలోకి వచ్చిన హారిక సంజయ్ ఒకరిని ఒకరు చూసుకుంటూ లైబ్రరీ నుంచి బయటికి నడిచారు. హారిక సంజయ్ చేతిలో చెయ్యి వేసి సంజయ్ భుజాల మీద తలవాల్చి చిన్నగా కునుకుపాట్లు పడుతోంది. బావా, ఇంక డెవిల్కి నిజం చెప్పేస్తే బెటర్, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము మెసేజ్ చేసింది సింధు.
ఓకే సింధు చెప్తాను అని మెసేజ్ చేశాడు సంజయ్. డ్రైవర్ కార్ పక్కగా ఆపి వాటర్ బాటిల్ ఒకటి తీసుకురా అన్నాడు సంజయ్ డ్రైవర్తో. సంజయ్ చెప్పినట్లే వాటర్ బాటిల్ తీసుకువచ్చి తిరిగి కార్ స్టార్ట్ చేశాడు డ్రైవర్. తన భుజాల మీద నిద్రపోతున్న చిట్టీని చిన్నగా తట్టిలేపి, చిట్టి మంచినీళ్ళు తాగు అన్నాడు సంజయ్. Thank you Santosh, నాకు చాలా దాహంగా ఉంది అంటూ గడగడా మంచినీళ్ళు తాగింది హారిక. అదేంటి, మనం రూట్ మారిపోయాము, వేరే రూట్లో వెళ్తున్నాము, మా ఇంటికి వెళ్ళే రూట్ ఇటువైపు కాదు అంది హారిక వాళ్ళు వెళ్తున్న రూట్ని అబ్జర్వ్ చేస్తూ. చిట్టి, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఈ విషయం తెలిస్తే నువ్వు చాలా ఎమోషనల్ అవుతావు. నాకు ముందే తెలిసినా నువ్వు టెన్షన్ పడతావని ఇప్పటి వరకు చెప్పకుండా ఉన్నాను. మనం ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళట్లేదు అన్నాడు సంజయ్. అసలేం మాట్లాడుతున్నావు సంతోష్? నేను అంతలాగా ఎమోషనల్ అయ్యే విషయం ఏముంది? నీకు ముందే తెలుసా? నేను టెన్షన్ పడతానని చెప్పలేదా? దేని గురించి మాట్లాడుతున్నావు? అసలు మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము? అప్పుడే నిద్ర లేవడంతో నిద్ర కళ్ళు నలుపుకుంటూ చుట్టూ చూస్తూ అడిగింది హారిక. చిట్టి, మనం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాము అన్నాడు సంజయ్. హాస్పిటల్? ఏ, ఎందుకు? లక్ష్మయ్య తాతయ్యకి అంత సీరియస్గా ఉందా? అయినా ఈ విషయం నా దగ్గర దాచాల్సిన అవసరం ఏముంది? అయోమయంగా సంజయ్ వైపు చూస్తూ, చిట్టి, లక్ష్మయ్య తాతకు ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్ల చిన్న సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అంతే, ఆయన బాగానే ఉన్నారు. కానీ అని ఒక ఫైవ్ మినిట్స్ ఆలోచిస్తూ సైలెంట్గా ఉన్నాడు సంజయ్. కానీ కానీ ఏంటి సంతోష్, చెప్పకుండా అలా ఉంటే నాకేం అర్థమవుతుంది? లక్ష్మయ్య తాతకి బాగానే ఉంది అంటున్నావు, మరైతే హాస్పిటల్కి ఎందుకు అంది సైలెంట్గా ఉన్న సంజయ్ వైపు చూస్తూ. నువ్వు చెప్పవు, నేను డాడీకి ఫోన్ చేస్తాను, క్లారిటీగా అప్పుడు తెలుస్తుంది అంటూ సంజయ్ వద్దు అని అంటున్నా వినకుండా జయదేవ్ నెంబర్కి డయల్ చేసింది హారిక. ఎన్నిసార్లు కాల్ చేసినా జయదేవ్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఏమైంది డాడీకి? ఒక్కసారి రింగ్ అయితేనే కాల్ లిఫ్ట్ చేసేవాళ్ళు కదా, అంత బిజీగా ఉన్నారా అని మనసులో అనుకుంటూ జయదేవ్ పిఏకి కాల్ చేసింది Harika. Hello, who is this? Jayadev P A voice. Hi uncle, I'm Harika. నేను మా డాడీతో ఒక్కసారి మాట్లాడాలి, అర్జెంట్ అని సీరియస్గా జయదేవ్ పిఏతో మాట్లాడుతోంది. Did you know that Harika ma'am అని జయదేవ్ పిఏ ఆశ్చర్యంగా అనడంతో, అసలు ఏం మాట్లాడుతున్నారు అంకుల్? నాకు తెలియకపోవడం ఏంటి? అసలు ఏం జరిగిందో కొంచెం క్లారిటీగా చెప్తారా అంది హారిక. హారికకి ఎవరో చెప్తే జయదేవ్ పరిస్థితి తెలిసే కంటే తానే చెప్పడం కరెక్ట్ అని మాట్లాడుతున్న ఫోన్ లాక్కున్నాడు సంజయ్. ఏ సంతోష్, అసలు నువ్వేం చేస్తున్నావు? ఫోన్ ఎందుకు అలా లాక్కున్నావు? అంకుల్ ఏదో చెప్తున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, మీకు తెలీదా హారిక మేడం అని నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. నేను మాట్లాడుతుంటే నువ్వు ఇలా ఫోన్ లాక్కోవడం నాకేమీ నచ్చలేదు, చాలా చాలా టెన్షన్ పడుతూ అంది హారిక. సారీ చిట్టి, నేను చెప్పేది వినకుండా ఎందుకు నువ్వు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేస్తున్నావు? ఒకవైపు నేను చెప్తున్నాను కదా అన్నాడు సంజయ్ సీరియస్గా హారికాని చూస్తూ. నువ్వు చెప్పకుండా లేట్ చేస్తున్నావు. ఎవరి గురించి హాస్పిటల్కి వెళ్తున్నామో నాకు తెలియాలి కదా. మా మా డాడీకి ఏం కాలేదు కదా? డాడ్ నా ఫోన్ కాల్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. ఈరోజు నేను ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. నిన్నటి నుంచి ఒక్కసారి కూడా మా డాడ్తో మాట్లాడలేదు. నన్ను ఉన్నట్లుండి వైజాగ్ తీసుకువచ్చారు. నీకు విషయం తెలిస్తే చాలా ఎమోషనల్ అవుతావు అంటున్నారు. లక్ష్మయ్య తాతకి బానే ఉంది అంటే ఎవరు హాస్పిటల్లో ఉన్నారు? డాడీ అయితే కాదు కదా అని మనసులో అనుకుంటూ కంగారు పడుతూ, ప్లీజ్ సంతోష్, నన్ను ఇలా ఏడిపించొద్దు, ఒక్కసారి ఫోన్ ఇవ్వు, అర్జెంటుగా డాడీతో మాట్లాడాలి ప్లీజ్ గట్టిగా అరుస్తోంది హారిక. హారిక కన్నా కొంచెం గట్టిగా అరిచి కూల్ చిట్టి కూల్ అని తనని కంట్రోల్ చేస్తూ, మీ డాడ్ మాట్లాడలేరు, ఎందుకంటే ఆయన అన్కాన్షియస్ అని చెప్పాడు సంజయ్. వాట్? నాకు అర్థం కాలేదు. ఏం మాట్లాడుతున్నావు సంతోష్? జోక్ చేస్తున్నావు కదా? ఇది అబద్ధం కదా? సింధు నువ్వు చెప్పవే, ఇది నిజం కాదు కదా అంది హారిక సింధు వైపు చూస్తూ. సంతోష్ చెప్పిన ప్రతి మాట నిజం డెవిల్. మాకు కూడా ఒక ఫైవ్ అవర్స్ బ్యాక్ తెలిసింది. నీతో చెప్తే ఎలా రియాక్ట్ అవుతావో తెలియదు, అందుకనే వైజాగ్ వచ్చే వరకు సైలెంట్గా ఉన్నాము అంది సింధు తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ. I cannot believe it. మా డాడీ అన్కాన్షియస్ స్టేజ్కి ఎందుకు వెళ్తారు? ఆయన చాలా హెల్దీ పర్సన్. లేదు, ఏదో జరిగింది. మా డాడ్కి అలా ఏమీ జరిగి ఉండదు. మొన్న కూడా నాతో మాట్లాడారు. నేను మా డాడీతో ఇప్పుడే ఇప్పుడే మాట్లాడాలి. నేను మా డాడీని వెంటనే చూడాలి అంటూ సంజయ్ దగ్గర ఫోన్ లాక్కుని సంజయ్ చెప్పే మాటలు ఏవీ వినకుండా మళ్ళీ మళ్ళీ జయదేవ్ నెంబర్కి డయల్ చేస్తూనే ఉంది హారిక. ఎన్నిసార్లు కాల్ చేసినా జయదేవ్ నుంచి ఏ ఆన్సర్ రాకపోయేసరికి, డాడ్ డాడ్ అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ, డాడ్ ఒక్కసారి మాట్లాడండి, నేను మీ చిట్టిని, పికప్ the phone అంటూ ఏడుస్తోంది హారిక. కారు హాస్పిటల్ పార్కింగ్లో ఆగడం చూసి సంజయ్ సింధు చెప్పిన మాటలు నిజం కాకూడదని అనుకుంటూ ఏడుస్తూ కన్నీళ్లను తుడుచుకుంటూ వాళ్ళ డాడ్ని చూడాలని ఆత్రంగా లోపలికి పరిగెత్తింది చిట్టి. రోజుకి ఒక్కసారి అయినా వాళ్ళ డాడీతో మాట్లాడితే కానీ ఉండలేని చిట్టిని సంజయ్ ఎలా ఓదారుస్తాడు? జయదేవ్ ఈ పరిస్థితికి రావడానికి కారణం ఎవరో ఎలా తెలుసుకుంటాడు? జయదేవ్ కంపెనీని రిస్క్లో పడకుండా ఎలా సేవ్ చేస్తాడు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.